ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కామన్ అయిపోయి, కానీ అంతే అని అనుకోవడు. మీకు పర్మనెంట్గా కాంప్రమైజ్ చేయాల్సిన అవసరం లేదు. ములుందో జడిబుట్టి పురుషుల ప్రతి రకమైన బలహీనతని దూరం చేయడంలో చాలా ఎఫెక్టివ్. ఇది మీకు ఇస్తుంది లివ్ ముస్తాంగ్ ఆయుర్వేదిక్ జడిబూట్లతో తయారు చేసిన మోస్ట్ పవర్ఫుల్ సొల్యూషన్. ఇది మిలిన్ ప్రాసెస్లో స్టెబిలిటీ ఇస్తుంది. అందువల్ల మీరు లాంగ్ టైం వరకు ఆనందం ఫీల్ అవ్వగలరు. రెగ్యులర్గా తీసుకుంటే మీ పర్సనల్ లైఫ్లో మళ్ళీ ఆ ఓల్డ్ ఎనర్జీ మరియు రొమాన్స్ తిరిగే వస్తుంది. ప్రతి రాత్రి ఇప్పుడు మోదాతిలా కాకుండా ఇంకేం స్పెషల్గా ఉంటుంది. సో ఎలాంటి వెయిటింగ్? ఆర్డర్ చేయడానికి ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి Call చేయండి.
ఇంతకు ముందు ఆయనెప్పుడూ నాకు దూరంగా పారిపోయేవారు. కానీ లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ ఎప్పుడైతే ఇవ్వడం ప్రారంభించానో అప్పట్నుంచి ఈయన నాకు దగ్గరవడం మొదలుపెట్టారు. వారిలో వచ్చిన మార్పు చెప్పుకోదగినది. ఇంతకు ముందు ఈయన ఎంత దూరంగా పారిపోయేవారో ఇప్పుడంత దగ్గరగా ఉంటున్నారు. వారిలో నాకు కనిపించిన ఈ మార్పు నిజంగా చాలా అద్భుతమైనది. ఇప్పుడు మా బంధం మునుపటి కంటే చాలా బలంగా మారిపోయింది. ఇప్పుడు ఆయనెప్పుడు సంతోషంగా మరియు ఉల్లాసంగా ఉంటున్నారు. ఆయన మూడ్ కూడా చాలా రొమాంటిక్గా ఉంటుంది. నాకు లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ అన్నిటికన్నా ఎక్కువ నమ్మకం కలగడానికి కారణం ఇది ఒక ఆయుర్వేద ఔషధం. ఇది ప్రభుత్వంచే ఆమోదించబడినది కూడా. Thank you Liv Mustang.
Sir, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయిందనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసింది. కానీ భయపడ్డాను నేను. ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసింది. నాకు ఇరవై ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.